హలో నమస్తే, నేను journalist ynr. pithapuram నియోజకవర్గంలోంచి పోటీ చేస్తానంటూ pawan kalyan ప్రకటించిన తరువాత అక్కడ స్థానికంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం చూశాం. చాలా సందర్భాల్లో చాలా నియోజకవర్గాల్లో తమ సీటు పోతున్న సందర్భంలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు ఆందోళనలు చేయడం, లేకపోతే నాయకత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం, లేకపోతే పార్ట్నర్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది చాలా కామన్గా జరిగేది. బట్ pithapuramలో జరిగింది మాత్రం చాలా అనూహ్యం అనిపించింది. pithapuramలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు నారా లోకేష్ పైన, chandrababu Naidu గారి పైన కామెంట్స్ చేయడం కంటే ఎక్కువ pawan kalyan టార్గెట్గా విమర్శలు చేస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా దాడి చేస్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్కి చేతగాక ఇక్కడికి వస్తున్నారా అంటూ మాట్లాడుతూ వచ్చారు. pawan kalyan గడిచిన ఎన్నికల్లో పోటీ చేసిన నియోజకవర్గాలకు ఎందుకు వెళ్ళట్లేదు అంటూ ప్రశ్నిస్తూ వచ్చారు. చాలా లాజికల్గా, రెగ్యులర్గా పొలిటికల్ లీడర్స్ మాట్లాడే భాష అక్కడ pawan kalyan ఉద్దేశించి మాట్లాడిన మహిళల నోటి నుంచి కనపడింది. సో ఈ స్థాయిలో పవన్ కళ్యాణ్ని అటాక్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పైగా పవన్ ఇటువంటి ప్రకటన చేసిన కొద్ది గంటల్లోనే, గంట కూడా గంట సేపట్లోనే ఆ స్థాయిలో విధ్వంసం చేసి కార్యాలయం దగ్గర బ్యానర్లు, పార్టీ సామాగ్రి అంతా కాల్చేసి ఈ ఈ స్థాయిలో విధ్వంసం చేయాల్సిన అవసరం ఏంటి? పైగా pawan kalyan సడన్గా ఇప్పుడు అక్కడ పోటీ చేస్తానని అనౌన్స్ చేయలేదు. pawan kalyan అక్కడ పోటీ చేస్తారంటూ గడిచిన ఐదారు నెలలుగా వార్తలు వస్తున్నాయి. ఆయన అక్కడ పోటీ చేయడానికి సంబంధించి రంగం సిద్ధం చేసుకుంటున్నారు, అక్కడ ఒక ఇల్లు ఏదో చూసుకుంటున్నారు, ఇల్లు తీసుకుంటున్నారు, ఇటువంటి వార్తలు కూడా ఉన్నాయి. సో చాలామంది నాయకత్వం ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే రెండు వేల తొమ్మిదిలోనూ ఆ తర్వాత నన్ను అక్కడి నుంచి పోటీ చేయమని కోరారని pawan kalyan చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ ఇటువంటి సర్కమాస్టెన్సెస్లో ఎందుకు pawan kalyan పైన ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ అటాక్ చేస్తుంది? తెలుగుదేశం పార్టీ పైన నిజానికి జనసేన కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు. తమకు ముప్పై ఐదు నలభై సీట్లను అనుకుంటే ఇరవై నాలుగు ఇచ్చారు, ఆ ఇరవై నాలుగులోంచి మళ్ళీ మూడు తగ్గించారు. తెలుగుదేశం పార్టీ మనల్ని అవమానిస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్లో జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అదే అభిప్రాయాన్ని pawan kalyan ఓపెన్గానే వ్యక్త వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేను మధ్యవర్తిత్వం చేస్తే మధ్యవర్తిత్వం చేసిన వాళ్ళు పెద్ద మనిషి కావాలి కానీ పెద్దవాళ్ళుగా ఉండాలి కానీ నేను ఇంకా చిన్నవాడిని అయిపోయాను, నేను ఇంకా త్యాగాలు చేయాల్సి వస్తుంది అనే ఒక అసహనాన్ని pawan kalyan వ్యక్తం చేస్తున్నారు. సో ఇటువంటి సందర్భంలో నిజంగా కూటమి వల్ల నష్టం జరుగుతున్నా, రాజకీయంగా ఇబ్బంది కలుగుతున్నా పవన్ కళ్యాణ్కి కలుగుతుంది ఇలాంటి ఇంప్రెషన్ బయట నుంచి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకు ఉంది. బట్ తెలుగుదేశం పార్టీ ఎందుకు ఈ స్థాయిలో ఉంది? ఎందుకు నేను దీనిపైన ఎంతసేపు మాట్లాడాల్సి వస్తుంది అంటే, తెలుగుదేశం పార్టీ టిక్కెట్ ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే వర్మ కొద్ది రోజుల క్రితం ఓపెన్గా మాట్లాడిన మాట, ఇక్కడికి పవన్ కళ్యాణ్కి ఈ స్థానాన్ని కేటాయిస్తే, pawan kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తే pawan kalyan నియోజకవర్గంలో కాలు పెట్టకుండా ఆయన్ని గెలిపిస్తాను అన్నారు. నియోజకవర్గంలోకి వచ్చి ఆయన ఓటు అడిగే అవసరం లేకుండా ఆయన అసెంబ్లీకి పంపిస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ నుంచి ఆ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుంటున్న వాడిగా ఉన్న వర్మ, pawan kalyan ఇక్కడికి వస్తే నేను ఆహ్వానిస్తున్నాను, ఆయన గెలిపించి పంపిస్తాను, ఆయన ఇక్కడికి వచ్చి ఓటు ఎవరిని అడగకుండానే అని చెప్పిన వర్మ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఈ స్థాయిలో ఎలా మాట్లాడగలరు? పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఈ స్థాయిలో ఆయన అనుచరులు ఎలా మాట్లాడగలరు? దీని వెనక వ్యూహం ఏంటి?
పవన్ కళ్యాణ్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే ఓడిస్తారు అంటూ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళు చాలా సందర్భాల్లో చెప్తూ వస్తున్నారు. దానికి బలం చేకూరేలా నిన్న pithapuramలో పరిణామాలు కనపడుతున్నాయి. సో అధిష్టానం గురించి మాట్లాడకుండా నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్కి సంఘీభావం ప్రకటిస్తూ వచ్చి ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడడం, ఆయన్ను దుర్భాషలాడడం, వ్యక్తిగతంగా ఆయన పైన విమర్శలు చేయడం, బూతులు దాడి చేయడం వెనక ఎవరున్నారు? పార్టీ అధిష్టానం, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈ ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా ఎందుకు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేకపోతుంది? జిల్లా నాయకత్వం ఏమైపోయారు? ఒక పార్టీ అధ్యక్షుడు మన కోసం, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కోసం వచ్చి మన దగ్గరికి వచ్చి పొత్తు పెట్టుకొని మనతో కలిసి ట్రావెల్ చేస్తుంటే నేరుగా ఆయనే పోటీ చేస్తున్న నియోజకవర్గంలో మన కార్యకర్తలు ఆయనకు వ్యతిరేకంగా ఆయన కించపరిచేలా ఈ స్థాయిలో మాట్లాడుతుంటే మనం స్పందించకపోతే ఎలా అని ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? పార్టీ అధిష్టానం కనీసం స్థానిక నాయకుల్ని మందలించింది, పిలిచింది, మాట్లాడింది ఇలాంటి వార్తలు కూడా ఎందుకు లేవు? అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి ఇంకా ఎన్ని గంటలు, ఎంత సమయం కావాలి? లేదు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడడానికి కనీసం జిల్లా స్థాయి నాయకత్వం అయినా ఆ నియోజకవర్గానికి వెళ్ళి ఉండాల్సింది కదా. జిల్లా స్థాయి నాయకత్వం అయినా ఆ నియోజకవర్గానికి వెళ్ళి క్యాడర్తో మాట్లాడి వాళ్ళ అన్రెస్ట్ ఏంటో అడ్రస్ చేసే పరిస్థితి ఉండాలి కదా. ఇవేవి పార్టీ నాయకత్వం వైపు నుంచి జరగకపోవడం దేన్ని సూచిస్తుంది? కోరుకుంటుందా తెలుగుదేశం పార్టీ పవన్ పైన ఈ స్థాయిలో విమర్శలు చేయాలి, పవన్కి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉండాలని? మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేస్తున్న దగ్గర జనసేనకు సంబంధించిన నాయకులు ఉన్నారు కదా, గడిచిన ఎన్నికలు అక్కడ పోటీ చేశారు కదా, వాళ్ళు ఎక్కడ ఆందోళన చేయలేదు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్న దగ్గర జనసేన నాయకులు కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఆందోళన చేయలేదు. ఈవెన్ నూట ఇరవై ఎనిమిది స్థానాలకు నూట నూట ఇరవై ఎనిమిది స్థానాలకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తే జనసేన నాయకుల ఆందోళన ఎక్కడ కనపడింది? ఎవరైనా పార్టీ లైన్కి వ్యతిరేకంగా మాట్లాడితే, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మా నన్ను తిట్టండి పర్లేదు, కూటమిని తిట్టొద్దు అంటూ అంటున్నారు పవన్ కళ్యాణ్. నన్ను వ్యక్తిగతంగా ఎన్నైనా తిట్టండి, కూటమికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడొద్దు అంటున్నారు. సో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఏ ఒక్క జన సైనికుడైనా మాట్లాడితే మాట్లాడితే వాళ్ళు నా మనుషులే కాదు అని పవన్ కళ్యాణ్ ఓపెన్గా చెప్తున్నారు. వాళ్ళని కోవర్ట్లుగా భావిస్తానని చెప్తున్నారు, వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరిస్తానని చెప్తున్నారు. అటువంటి వాళ్ళు నాతో ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి అని చెప్తున్నారు. సో పొత్తు కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అంత నిజాయితీగా పవన్ కళ్యాణ్ ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తుంటే మరి తెలుగుదేశం పార్టీ చేస్తుంది ఏంటి? తెలుగుదేశం పార్టీ ఆ స్థాయిలో ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోతుంది? ఇలా ఎందుకు అవ్వలేకపోతుంది అనే దగ్గర ఏదో జరుగుతోంది, ఏదో కుట్ర చేస్తున్నారా చేస్తున్నారా అనే ఒక అనుమానం జన సైనికులు కనపడుతోంది. సో పవన్ని ఓడించడం కోసం కుట్ర చేస్తున్నారా? గతంలో మద్దతు ఇచ్చిన వర్మ ఇప్పుడు వ్యతిరేకంగా ఎందుకు మారారు? అధిష్టానం సైలెంట్గా ఎందుకుంది? అధిష్టానం ఏమైనా పవన్ కళ్యాణ్తో మాట్లాడిందా? అధిష్టానం పవన్ కళ్యాణ్ని క్షమాపణ కోరిందా?
అధిష్టానం అక్కడ జరిగిన ఘటనల పట్ల విచారం వ్యక్తం చేసిందా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కనీసం? ఇవేవి చేయకపోవడం దేనికి సంకేతాలు? ఇప్పటికి సీట్లు తగ్గించుకొని మళ్ళీ ఇంకో మూడు సీట్లు తగ్గించుకొని రకరకాల విమర్శలను ఫేస్ చేస్తూ, సొంత పార్టీ సొంత సామాజిక వర్గం నుంచి విమర్శలను ఫేస్ చేస్తూ భరిస్తూ త్యాగాల త్యాగరాజు అంటూ ఆరోపణలు విమర్శలను ఎదుర్కొంటున్న pawan kalyan ఇంకా సైలెన్స్గా ఎందుకున్నారు? ఇంకా సైలెంట్గా సైలెన్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు? వీటన్నిటిని చూసిన తర్వాత పవన్ వెనక కుట్ర జరుగుతుందో అలాంటి ఒక ఇంప్రెషన్కి బలం చేకూరుతోంది. సో చూడాలి రాబోయే రెండు మూడు రోజులు ఎటువంటి పరిణామాలు pithapuram కేంద్రంగా ఉండబోతున్నాయి అనేది.